మరి ఈరోజు మనము లోకల్ కోర్టు అంటే కన్జ్యూమర్ గ్రీవెన్సెస్ రెడ్రసల్ ఫోరం అని ఒకటి ఉంటుంది నిజామాబాద్లో, అది హెడ్ క్వార్టరు. అది మనం షార్ట్ కట్లో పిలవాలంటే కన్జ్యూమర్ ఫోరం అని అంటారు అందరూ. కాబట్టి ఈ కన్జ్యూమర్ ఫోరం యొక్క విధి విధానాలు ఏంటంటే, ఎలక్ట్రిసిటీ డిపార్ట్మెంట్లో ఎలాంటి సమస్యలు ఉన్నా రైతాంగానికే కానీ, తర్వాత మిగతా కన్జ్యూమర్స్ అంటే కేటగిరీ 1 నుంచి కేటగిరీ 9 వరకు ఉన్న కన్జ్యూమర్స్ అందరికి కానీ ఏమైనా సమస్యలు ఉండి వారు ఆ సెక్షన్ ఆఫీసు లేకపోతే మండలాధికారి ఏడీలను, డిఈలను, ఎస్సీలను కలిసి పనిచేయమని అడిగినా కానీ ఒకవేళ జాప్యం చేస్తే వాటి మీద పరిష్కారాలకి ఈ కన్జ్యూమర్ ఫోరం అనేది ముందుండి రిజాల్వ్ చేయడానికి ప్రయత్నం చేస్తుంటుంది. సో దీనికి కానీ ఏంటంటే మనకు కన్జ్యూమర్ ఫోరం యొక్క మెయిన్ ఉద్దేశం ఏంటంటే కన్జ్యూమర్స్కి రైతాంగానికి ఎలాంటి ఇబ్బంది లేకుండా మనం గవర్నమెంట్ ఇచ్చిన ఇన్స్ట్రక్షన్స్ ఎలా ఉన్నాయో, ఈఆర్సీ ఏ రకంగా చెప్పిందో దాన్ని తూచా తప్పకుండా మనం అందరము పాటించాలి. రైతాంగానికి కన్జ్యూమర్స్కు మనం సేవలు అందియాలి. ఆ అందించేది కూడా నాణ్యమైన కరెంటు మనం ఎన్ని గంటలు ఇవ్వాలి గవర్నమెంట్ చెప్పింది, ఆ అన్ని గంటలు నాణ్యమైన కరెంటు ఇస్తే రైతాంగానికి 24 గంటలు, 24 గంటలు అంటే ఆ ఎన్ని గంటలు ఇచ్చినామో అన్ని గంటలు వాడుకొని వాళ్ళ పంటలు ఎలాంటి డ్యామేజ్ లేకుండా హ్యాపీగా తీసుకోవడానికి మనం దోహదపడాలి. ఇది మెయిన్ మోటో. కాబట్టి ఇక్కడ కన్జ్యూమర్ ఫోరం యొక్క మెయిన్ ఉద్దేశం ఏంటంటే సీనియర్ సిటిజన్ చార్ట్ అంటూ ఒకటి ఉంటుంది మన దగ్గర. అంటే ఈ పనిని ఇంతకాలంలో చేయాలి, ఈ పనిని ఇంతకాలంలో చేయాలి. ఒకవేళ ఆ టైంలో ఆ పని కాకపోతే వాటి మీద ఆ మండలాధికారి అయినా, ఏడీ అయినా, డిఈ అయినా, ఎస్సీ అయినా ఎవరికైనా కానీ ఆ పని ఎందుకు చేయలేదని వాళ్ళ నుంచి మేము వివరణ తీసుకొని ఇక్కడ ఉండాలి. రూప్ సాయి నీ స్టాఫ్ ఎవరు? సరే వీళ్ళు వచ్చిందా? ఈ సిరికొండ వాళ్ళు వచ్చిందా? మీరేంటి ఎస్ఎల్ఏ? లైన్ ఇన్స్పెక్టర్, ఇద్దరు లైన్ ఇన్స్పెక్టర్లు. ఎస్ఎల్ఏ లేడు కదా. మనము ఎక్స్ గ్రేషియా లేకపోతే కాంపన్సేషన్ రూపంలో మనం కొంత అమౌంట్ ఇస్తాం.
ఏదైనా సెక్షన్లో, ఏదైనా సబ్ డివిజన్లో, ఏదైనా డివిజన్లో, ఏదైనా సర్కిల్లో అలాంటివి ఉంటే మాత్రం ఇమీడియట్లీ మీరు దాన్ని ప్రాసెస్ చేయండి, పంపించండి. ఒకవేళ ఇచ్చి ఉంటే దానికి ఎక్స్గ్రేస్ ఇచ్చి ఉంటే హ్యాపీ, లేదు ఏదైనా పెండింగ్ ఉంటే మాత్రం ఇప్పుడైనా క్లియర్ చేసి, మరి మాకు ఈఆర్సీ మీటింగు 5వ తారీఖు ఉంది నెక్స్ట్ మంత్, ఆ లోపల అన్నీ క్లియర్ చేయండి. లేకపోతే మాత్రం దాని మీద తగిన చర్యలు తీసుకోవడానికి మరి కన్సూమర్ ఫోరము కొంచెం దురుసుగా ప్రవర్తిస్తుందని మీ ఈ సందర్భంగా మీ అందరూ కూడా చెప్పుకుంటున్నాం. ఇంకా ఏమైనా ఉంటే మరి మీకు డౌట్లు కానీ ఇంకేమైనా ఉంటే మీరు అడగవచ్చు, వాటిని మనం సాల్వ్ చేసుకుందాం. కానీ కన్సూమర్ ఫోరం అంటూ ఒకటి ఉన్నదాన్ని మాత్రం అందరికీ కూడా వైడ్ పబ్లిసిటీ చేయండి. Publicity is the most important. ఆ ఫ్యాక్టర్ను మనం మర్చిపోవద్దు. అవి తెలియజేయండి. మేము ఉన్నాం, మీ వెన్నంటే ఉంటాం. ఎందుకంటే ఏదో సామెత ఉంటుంది, నేనున్నాను నువ్వు ఎందుకు భయపడుతున్నావు అని ఒకటి ఉంటుంది. అట్లాగే మేము ఉన్నాము, మీ వెనకాల మేము ఉన్నాము, లేదంటే మేము ముందుంటాం, మా వెనకాల మీరు ఉండాలి. మీ సమస్యలన్నీ మేము పరిష్కారం చేసుకుంటాం. కాబట్టి ఇవన్నీ దృష్టిలో పెట్టుకొని మనం ముందుకు పోవాలి. మన పర్ఫార్మెన్స్ను కొంచెం మెరుగుపరచుకోవడానికి ప్రయత్నం చేయాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. నంబర్కి ఫోన్ చేయండి, ఏ రాత్రి అయినా పగలైనా నాకు ఫోన్ చేయండి. నేను మీ ముందుంటా, మీ వెన్నంటే ఉంటా. మీ సమస్యలను ఎప్పటికప్పుడు తీర్చడానికే 100% నా కృషి అన్నది ఉంటుందని మీ అందరికీ కూడా తెలియజేస్తున్నాను. అందరూ కూడా తెలుసుకోవాలి. ఒకవేళ తెలియని పక్షంలో మీరందరూ విలేకరులందరూ కొంచెం వైడ్ పబ్లిసిటీ చేసేసి కన్జ్యూమర్ ఫోరం ఉంది, అక్కడ పోతే న్యాయం జరుగుతుందని ఒక వాళ్లకు భరోసాను మనం కల్పించాలి. ఈరోజు మరి ఇంత పెద్ద మీటింగ్ ఇక్కడ నేను కండక్ట్ చేస్తే దాదాపుగా చాలామంది వచ్చారు. అవన్నీ కూడా నేను ఓవరాల్గానే అక్కడిదక్కడికే పరిష్కారం చేసి వాళ్ళని పంపించిన. కానీ ఒక్కటి మాత్రం రిజిస్టర్ చేసిన పేపర్ ద్వారా తీసుకోవడం జరిగింది. అది కూడా వారం 10 రోజులలో అది కూడా సాల్వ్ చేసి ఇవ్వడం జరుగుతుంది. లేట్ అయినా కావచ్చు, ఏదో ఒకటి ఉంటుంది, నేను ఎప్పుడు వచ్చింది కాదు, పేలిందా గన్ అన్నట్టు మనం ఎప్పుడు ఇచ్చినది కాదు, ఎప్పుడు మన ఆర్డర్ వస్తుంది కాదు, సొల్యూషన్ అయిందా కాలేదన్నది ముఖ్యం. కాబట్టి డెఫినెట్గా నీకు దానికి సంబంధించిన ఆర్డర్ వస్తుంది, దాని ప్రకారంగా వాళ్ళు కూడా యాక్ట్ అవుతారు. ఆ పనులు ఏ రకంగా చేయాలో ఏం చేయాలనేది ఆలోచన చేసుకుంటారు. ఒకవేళ తప్పిదాలు అయితే నెక్స్ట్ టర్మ్లో అంటే నెక్స్ట్ టైం చేసేటప్పుడు అవి చేయకుండా ఉండాలి. ఒకసారి దెబ్బతిన్న తర్వాత మళ్ళీ దెబ్బతినాలని ఎవడు అనుకోరు. కాబట్టి ఇవన్నీ కూడా దృష్టిలో పెట్టుకోండి. కాబట్టి మరి ఏఈలైనా ఏడీలైనా డీలైనా, ఇప్పుడు డీ గారు మీకు కొత్తగా వచ్చారు, ఇది డైనమిక్, చాలా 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 చేసి వచ్చిండు. మరి ఇక్కడ కూడా చేస్తారని మనం ఆశిద్దాం. మన రైతాంగానికి మన కన్సూమర్స్ కూడా మంచి సేవ ఇస్తారని మనం అనుకుందాం. ఎందుకంటే ఈ ఏరియాలో కూడా చేసిపోయింది కాబట్టి, ఇదంతా పాత ప్రాంతం కాబట్టి ఆయనకు తెలిసి ఉంటుంది. అనుకున్న తడుగునే వచ్చేసి ఏమైనా ప్రాబ్లమ్స్ ఉంటే ఈజీగా సాల్వ్ చేస్తారని నేనైతే అనుకుంటున్నా. మరి మీరేమనుకుంటారు? మన సంస్థలో నానా రకాల ఇబ్బందులు ఉన్నాయి కాబట్టి తీసేయడం జరుగుతలేదు. అయినా కానీ చాలామంది బద్ధకంగా, లెథార్జీ, నెగ్లిజెన్సీ, Don't care అనే మైండ్ సెట్తోని పనిచేస్తున్నారు. అవన్నీ తీసేయండి. లేదు తీసేయమనుకుంటే ఏదో ఒకప్పుడు ఇది ప్రైవేటైజేషన్ అయితే మాత్రం మనకు పుట్టగతులు ఉండవు. మనం ఎక్కడికి పోయి బతకాలో తెలియదు. మనం ఈ సంస్థలో తప్ప వేరే దగ్గరికి పోతే మనల్ని ఎవరు తీసుకోరు. మన పర్ఫార్మెన్స్ బాగలేదు కాబట్టి మన పర్ఫార్మెన్స్ ఇంప్రూవ్ చేసుకోవాలి. మనం మున్ముందుకు పోతే the best అనుకోవాలి. నేను మొన్న చూసిన కలెక్టర్ గారు మా ఏఈలకు, ఏడీలకు, లైన్ అందరు కూడా ప్రశంసా పత్రాలు ఇచ్చారు. అంటే ఎందుకు ఇచ్చారు? వాళ్ళ పర్ఫార్మెన్స్ బాగుందండి. కాబట్టి అది తీసుకున్నారంటే పక్కవాడు అనాలి, నాకెందుకు రాలేదు, రేపు నెక్స్ట్ ఇయర్లో నాకు రావాలనే ఉద్దేశంతో మనం పోటీపడి పనిచేయాలి. పోటీతత్వం ఎక్కడైతే ఉంటుందో అప్పుడు వాళ్ళ పనితనం మెరుగుపడుతుంది, సంస్థ కూడా బాగుపడుతుంది. కాబట్టి ఏఈలు, ఏడీలు, సబ్ ఇంజనీర్లు, ఓఎన్ఎం స్టాఫ్ అందరు కూడా మరి దానికి తగ్గట్టుగా రైతులకు, కన్సూమర్స్కు అందుబాటులో ఉండి సేవలు చేయడానికి ముమ్మర ప్రయత్నం చేయాలి. అది లేకపోతే మాత్రం కష్టమే. ఎందుకో నేను ఎక్కడ ఉన్నా ఒక కన్సూమర్ ఫోన్ చేసి నాకు సప్లై లేదంటే మనం ఎక్కడ ఉంటాం, అక్కడి నుంచి ఇక్కడ రావాలంటే గంటలు పడుతుంది. అట్లా కాదు, మనం అందుబాటులో ఉండాలి. అందుబాటులో ఉంటే రైతాంగానికైనా కన్సూమర్స్కైనా వాళ్ళు కూడా హ్యాపీగా ఫీల్ అవుతారు. మా సారు అనుకున్న తడుగానే మనకు పనులు చేస్తున్నారనే ఉద్దేశంతో వాళ్ళు కూడా మనల్ని మెచ్చుకోరు. వాళ్ళు మెచ్చుకోవాలని కాదు, మన డ్యూటీ ఏంది, మనం ఏం చేయాలనేది మనం సొంతంగా ఆలోచించుకొని మనం చేయడమే తప్ప ఒకరు ఏదో అంటారనేసి మనం దాని గురించి ఆశపడి మనం చేయడం అనేది కరెక్ట్ కాదు. కాబట్టి ఇవన్నీ పర్ఫార్మెన్స్ కొంచెం పెంచుకోవడానికి చేయండి. సో ఎలాంటి ఇబ్బంది ఉన్నా, ఎలక్ట్రిసిటీకి సంబంధించిన ఎలాంటి ఇబ్బంది ఉన్నా రైతులు కానీ కన్సూమర్స్ టైప్ ఆఫ్ ఉన్నారు, ఇండస్ట్రీ కానీ ఇంకా వేరే రకాల కన్సూమర్సే కానీ సమస్యలు ఉంటే మాత్రం కన్సూమర్ గ్రీవెన్స్ రెడ్రసల్ ఫోరం అంటే కన్సూమర్ ఫోరం అని ఒకటి ఉన్నదని అంటూ ప్రొడ్యూస్ చేసుకోవాలి, మనమే చూసుకోవాలి తప్ప ఏముండదు. కాబట్టి కన్సూమర్ లేకపోతే మనం లేవు, రైతాంగం లేకపోతే మనం లేవు. కాబట్టి వాళ్లకు తగిన ప్రాధాన్యత ఇచ్చేసి వాళ్లకు 24 గంటలు నాణ్యమైన సప్లై ఇవ్వడానికి ముమ్మర ప్రయత్నం చేయండి. రెండోది ఏంటిదంటే ఎలక్ట్రికల్ యాక్సిడెంట్స్ మీరు చూస్తున్నారు, విలేకరులు చాలామంది పేపర్లలో రాస్తున్నారు ఏమని, ఇక్కడ యాక్సిడెంట్ అయింది, ఇక్కడ చనిపోయిండు, ఇక్కడ అదైంది, ఇక్కడ అదైంది, ఎన్నో వస్తున్నాయి. అలాంటి ఎలక్ట్రికల్ యాక్సిడెంట్స్ కాకుండా మనము తగిన చర్యలు తీసుకోవాలి. తగిన చర్యలు తీసుకోవాలంటే ఏం తీసుకోవాలి? లూజ్ లైన్స్ ఉండొద్దు. ఒకవేళ ఉంటే మిడిల్ పోల్ వేయండి, మిడిల్ పోల్ వేయండి. ఓవర్లోడ్ ఉన్న ట్రాన్స్ఫార్మర్స్ ఉంటాయి, వాటి అనౌన్స్మెంట్ వేయండి, లేకపోతే కొత్త ట్రాన్స్ఫార్మర్లు పెట్టండి. రైతాంగానికి ఇబ్బంది కాకుండా చూడండి. తర్వాత ఒక లో వోల్టేజ్ వచ్చింది, ఒక ఆసామి వచ్చింది, నాకు సబ్స్టేషన్ కావాలని అవసరం అనుకుంటే సబ్స్టేషన్ కూడా కట్టడానికి ప్రయత్నం చేయండి. ఇప్పుడు మనకున్న సిఎండి గారు IAS officer, but is the dynamic. కాబట్టి ఆయన ఏంటంటే ఇప్పుడు ఏ మెటీరియల్ కావాలనుకుంటే అన్నీ కూడా ఇస్తున్నారు.
వర్క్ ఆర్డర్లు కూడా అన్లిమిటెడ్ చేశాడు. సో అన్ని రకాలుగా మనకు సాథి ఇస్తున్నాడు. కాబట్టి మనం ఆ రకంగా రైతాంగానికి, కన్సూమర్స్ కూడా ఆ రకంగా మనం సేవ చేయడానికి ముందుకు పోవడానికి ప్రయత్నం చేయాలి మనం. లేకుంటే మున్ముందు వచ్చే రోజులలో చాలా ఇబ్బంది పడతారు. మనము we are the monarch అంటే మనకు విద్యుత్ కావాలంటే మీరే ఇవ్వాలి, వాళ్ళే తీసుకోవాలి. ఇక్కడ కాంపిటీషన్ లేదు, రెండో కంపెనీ లేదు. ఒకవేళ రెండో కంపెనీ అంటుంటే నీ సర్వీస్ బాగలేదనుకుంటే వాడు రెండో కంపెనీకి పోతే తీసుకుంటాడు. కానీ ఇక్కడ ఇది లేదు. కానీ వేరే కంట్రీలలో ఉన్నాయి. మా పరిస్థితి ఇక్కడ వచ్చేస్తే అంటే వస్తే అంటే దీన్ని ఒకవేళ మనది ప్రైవేటైజేషన్ అయితే మరి మన ఇబ్బందులు పడవలసి వస్తుంది. మన పర్ఫార్మెన్స్ ఇంత సరిపోదు, దాన్ని రెట్టింపు చేసుకోవాలి. సాఫ్ట్వేర్ ఇంజనీర్స్ ఉంటారు, వాడి పర్ఫార్మెన్స్ ఒక వన్ మంత్లో వాడు చూసి బాగలేదనుకుంటే రెండో నెలలో వాడికి నోటీస్ ఇచ్చేసి తీసేస్తాడు. కానీ వాళ్ళకు ఎంత ఇస్తామో వాళ్ళకంటే అధికంగా వీళ్ళకి ఇస్తే మనకు రెవెన్యూ కూడా పెరుగుతుంది. కాబట్టి వాళ్ళకి ఎలాంటి ఇంట్రప్షన్ లేకుండా మనం ఎంత కరెంట్ ఇస్తే అంత మనకు బెటరే, అంత రెవెన్యూ మనకు వస్తుంది. వాళ్ళు ఆ రెవెన్యూ ఇన్ టైంలో కడతారు. మిగతా వాళ్ళు కట్టినా కట్టకుండా వాళ్ళు మాత్రం డెఫినెట్ కడతారు. కాబట్టి వాళ్ళని దృష్టి పెట్టుకుని వాళ్ళకి టాప్ ప్రయారిటీ ఇవ్వండి. అలాగే రైతాంగానికి కూడా టాప్ ప్రయారిటీ ఇవ్వాలి. ఎందుకంటే రైతు నష్టపోకూడదు. రైతులు బాగుంటేనే మన సంస్థ బాగుంటుంది. ఒక సామెత ఉంటుంది, అందరూ బాగుండాలి, అందులో మన విద్యుత్ సంస్థ ఉండాలన్నట్టు. కాబట్టి మనమందరం కూడా మనం చేయవలసిన పని ఏంటంటే నాణ్యమైన కరెంటు ఇస్తూ ఏ కన్సూమర్ అయినా, ఏ రైతు అయినా, ఎవరైనా కానీ మనకు ఏమైనా ఫోన్ కాల్స్ వస్తే అవి ప్రాపర్గా రిసీవ్ చేసుకోండి. రిసీవ్ చేసుకొని దానికి తగిన సమాధానం చెప్పండి. అంతేకాని అతను చేస్తే నీకేం కావాలయ్యా, అది కదా ఇది అనేసి కొంచెం వేగ్గా మాట్లాడే ఓఎన్ఎం స్టాఫ్ ఉన్నారు, ఏఈలు ఉన్నారు, ఏడీలు ఉన్నారు, అందరూ ఉన్నారు. కానీ అలాంటిది కొంచెం పక్కన పెట్టేసి సమస్యలు వినండి. ఆ సమస్యలు తీర్చడానికి ప్రయత్నం చేయండి. ఒకవేళ కాని సమస్యలు ఏమైనా ఉంటే ఎందుకు కాదు అనేది వాళ్ళకు వివరణ ఇవ్వండి. ఇగో దీనికి ఈ కారణాల వల్ల ఇది కాదు అని చెప్తే కన్సూమర్ కూడా అర్థం చేసుకుంటాడు, ఆ రైతాంగం అర్థం చేసుకుంటారు. ఓహో ఇది దీనివల్ల కాదేమో కాబట్టి మనం అడగడం కూడా తప్పే అనేసి వాళ్ళు వెళ్ళిపోతారు. కానీ వాళ్ళ నుంచి వచ్చే ప్రశ్నలకు మన సమాధానాలు కొంచెం ఘాటుగా ఉంటే కొంచెం ఇబ్బందికరంగా బాధపడతారు. ఆ బాధపడడం కాదు, అలాంటి ఇష్యూస్ కన్సూమర్ ఫోరం దాకా వస్తే మాత్రం మేము ఉపేక్షించేది లేదు. వాళ్ళ మీద తగిన చర్యలు కూడా తీసుకోవడానికి వెనుకంజ వేయదు. కాబట్టి నేను ఏంటంటే ఈ సభాముఖంగా ఈ లోకల్ కోర్టు సందర్భంగా నేను చెప్పేది ఏంటంటే ఆల్ ఏఈల నుంచి, ఆల్ ఓఎన్ఎం స్టాఫ్ నుంచి అప్ టు ఎస్సీ క్యాడర్ దాకా కన్సూమర్ is our God అనే ఒక నినాదాన్ని మీరు పొందుపరచుకోండి. దాన్ని ఎట్లా అనుసరించాలి అన్నది కూడా మీరు నేర్చుకోండి. కన్సూమర్లు లేకపోతే మనం కరెంట్ అమ్ముకునేది. రైతాంగానికి మరో విన్నపం ఏంటంటే వాళ్ళందరూ వాళ్ళ మోటార్ల దగ్గర కెపాసిటర్స్ మాత్రం పెట్టుకోవాలి. కెపాసిటర్స్ పెట్టుకోవడం వల్ల ఏమవుతుందంటే రైతు యొక్క మోటారు పర్ఫార్మెన్స్ అనేది చాలా హెవీగా ఉండి అవుట్పుట్ పంప్ అన్నది, అంటే డెలివరీ పంప్ ఉంటుంది కదా, డెలివరీ పంప్ నుంచి వచ్చే వాటర్ ఎక్కువ వస్తుంది. తర్వాత మనకి ఇక్కడ మన సబ్స్టేషన్లో కరెంటు కూడా తక్కువ కాలుతుంది. కాబట్టి డిపార్ట్మెంట్కు ఈ లాభము, తర్వాత రైతాంగానికి ఆ లాభము, రెండు రకాలైన లాభాలు ఉన్నాయి. కాబట్టి కెపాసిటర్స్ కూడా అందరూ పెట్టుకోవాలి. ఒక వీలే కాదు, ఇండస్ట్రీ వాళ్ళు కూడా, అంటే 10 HP and above వాళ్ళందరూ కూడా ఇండస్ట్రీలో కూడా మనం ఈ కెపాసిటర్స్ మనం అమర్చుకుంటాం. ఎందుకంటే ఇది ఈ విధి విధానాల వల్ల దానివల్ల లాభాలు ఉన్నాయి కాబట్టి అవన్నీ మనం అమర్చుకోవడం మన పద్ధతి, అది ఆచారం. దాని ప్రకారంగా అందరూ నడుచుకోవాలని ఈ సందర్భంగా మీ అందరికీ చెప్పగానే చెప్పవలసిన పరిస్థితి ఏర్పడుతుంది. సో మనకి ఇంకోటి ఏంటంటే, మనం ఎప్పుడైతే ఆర్థికంగా మనం బలంగా ఉంటామో మన పనులు కూడా ఆ రకంగా ఉంటాయి. కాబట్టి రెవెన్యూ కలెక్షన్స్ మనం బిల్లులు కన్సూమర్స్ రైతాంగం అందరూ కూడా సకాలంలో కట్టండి. డిపార్ట్మెంట్కు దోహదపడుతూ సకాలంలో కట్టేసి ఎలాంటి ఎర్రర్స్ లేకుండా, ఎలాంటి బకాయిలు లేకుండా చూసుకుంటూ మరి మీరందరూ సకాలంలో బిల్లులు కట్టి మరి విద్యుత్ సంస్థకి మరి సహాయపడతారని ఈ సందర్భంగా కోరుకుంటున్నాం. అదేవిధంగా ఈ ఇండస్ట్రీ బెల్ట్ ఉంటుంది, ఇండస్ట్రీ ఉంటుంది మనకెంత 75 HP, 100 HP ఇట్లా రైస్ మిల్లు, తర్వాత చిన్న చిన్న మిల్లులు ఉంటాయి. వాటికి సెపరేట్గా మనం లైన్స్ ఆల్రెడీ వేసుకొని ఉన్నాం. వాళ్ళను ఏజీల మీద, తర్వాత ఈ టౌన్ల మీద, అంటే వేరే వాటి మీద ట్యాప్ చేయకుండా వాళ్ళకి సెపరేట్గా ఒక ఫీడర్ వేసి ఉన్నాం. మండల హెడ్ క్వార్టర్కి మనం ఇచ్చినాం కదా ఇంతకుముందు, సబ్స్టేషన్ హెడ్ క్వార్టర్కి ఇచ్చినాము. అదే రకంగా వీళ్ళకు కూడా కొన్ని మనం ఫీడర్స్ వేసి పెట్టాం. కాబట్టి వాటి మీద ఎలాంటి ఇంటరప్షన్ లేకుండా చూసుకోండి. ఎందుకంటే మనకు వచ్చే ఇన్కమ్ అంతా అధికంగా వచ్చేదంతా వాళ్ళ దగ్గర నుంచే వస్తుంది. కాబట్టి హెచ్టీ కన్సూమర్స్ని మనం చిన్న చూపు చూడకుండా వాళ్ళకు టాప్ ప్రయారిటీ చర్యలు తీసుకోవడానికి కన్సూమర్ ఫోరం ముందుంటుంది. ఆ రైతాంగానికి మిగతా కన్సూమర్స్ కూడా మేము వాళ్లకు 24 గంటలు వెన్నంటే ఉండి వాళ్ళ సమస్యలన్నీ తీర్చడానికి మేము ముమ్మర ప్రయత్నం చేస్తాం. కాబట్టి ప్రతి సెక్షన్ ఆఫీస్ దగ్గర, సబ్ డివిజన్ దగ్గర, డివిజన్ దగ్గర, ఈఆర్ఓ దగ్గర, ఎస్సీ ఆఫీసులు అయినా కానీ ఈ చార్ట్లు ఉండాలి. సిటిజన్ చార్ట్ అంటూ ఉండాలి, యాంటీ కరప్షన్ చార్ట్ ఉండాలి. తర్వాత టోల్ ఫ్రీ నెంబర్ అందరికీ తెలుసు, మీ అందరికీ టోల్ ఫ్రీ నెంబర్ ఉండాలి. టోల్ ఫ్రీ నెంబర్ అంటే ఇక్కడ ఉన్నది ఎంత టోల్ ఫ్రీ నెంబర్ మనకి? 1912 అదే ఉండాలి. ఎందుకంటే అది కాకుండా సబ్స్టేషన్లలో ఆ O&M staff ఉంటారు కదా, O&M staff యొక్క సెల్ నెంబర్స్ అన్నీ ఆ గోడల మీద మనం డిస్ప్లే చేయాలి. ఏదైనా కన్సూమర్ వచ్చినప్పుడు ఏఈ గారు, ఏడీ గారు ఎవరైనా వాళ్ళు బయటికి ఇన్స్పెక్షన్ పోతే వాళ్ళు దొరకకపోతే వాళ్ళ ఆ నంబర్లు చూసుకొని వాళ్ళ వాళ్ళకు ఫోన్ చేసుకొని ఆ సమస్యను తీర్చుకోవడానికి ప్రయత్నం చేస్తారు.
కాబట్టి ఇవన్నీ మ్యాండేటరీ. ఇవన్నీ కన్సూమర్ ఫోరం చెప్పేటి, తర్వాత స్టాఫ్ అంతా ఏఈలైనా ఏడీలైనా ఇవన్నీ పాటించేసి అవన్నీ మనం చేసుకోవడానికి ముందుకు రావాలి. తర్వాత రైతాంగం కూడా ఇప్పుడు మరి పంట అయిపోయింది, రెండో పంట కూడా స్టార్ట్ అయింది. వాళ్ళకి ఎలాంటి ఇబ్బంది కాకుండా మనం ఎన్ని గంటలు ఇవ్వాలనో మన నామ్స్ ప్రకారంగా నాణ్యమైన కరెంటు ఎలాంటి ఇంటరప్షన్ లేకుండా, అంటే రైతు ఒక మోటారు పెట్టిన తర్వాత కొంత దూరం పోయిన తర్వాత మోటార్ ట్రిప్ అయింది అనుకోండి, అంటే కరెంటు పోయింది అనుకోండి, మళ్ళీ ఏం చేస్తుంది, మళ్ళీ ఒకవేళ కరెంట్ వచ్చిన తర్వాత అది మళ్ళీ మొదటి నుంచి మళ్ళీ పారుకుంటూ వస్తుంది. కాబట్టి ఇలాంటి తప్పిదాలు అంటే అలా కాకుండా మనం ఎలాంటి నాణ్యమైన కరెంటు ఇస్తే వాళ్లకు పారినది ఒక్కసారి పారింది మళ్ళీ పారకుండా టోటల్ ఆ ఎండ్ ఆఫ్ the ఆ పొలం వరకు పోయేటట్టు వాడికి చేసే కార్యక్రమంలో మనము ఆ ఇంటరప్షన్ లేకుండా సప్లైని చూసుకోవాలి. కాబట్టి రైతాంగం దీన్ని దృష్టిలో పెట్టుకొని మన డిపార్ట్మెంట్ వాళ్ళతో కానీ వీళ్ళతో కానీ మనం సమన్వయంగా మరి కోఆపరేట్ చేసుకొని మనం ముందుకు పోతే వచ్చిందంటే ఇక్కడే చేరు కావాలా, అర్థమైందా? దాన్ని పట్టుకపోయి కోడిగుడికి ఈగలు తీగలు పీకడం కాదు.